Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము అబద్ధ సాక్ష్యము పలకకూడదు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము పదహారవ వచనం చదువుకు. నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క నిర్గమకాండంలో ఇరవై అధ్యాయము పదహారవ వచనంలో నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అనుదినము అరుణోదయ స్తుతి కార్యక్రమంలో చేరి ఆయన కృపాసనం ఎదుకు వచ్చి ఆ మహాదేవుడు, భయంకరమైనటువంటి దేవుడు, భీకరుడైనటువంటి దేవుడు, పరమదేవుడైనటువంటి ఆయన్ను ఇలాగూ ప్రతి దినము కూడా ఆయన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన సన్నిధిలో ఇలాగ కూర్చొని ఆయన మాటలు వినే కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. మనం చదువుకున్నటువంటి లేఖన భాగములో ఇరవై ఇరవై అధ్యాయం పదహారవ వచనంలో నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు అని చెప్పి చూస్తుంటాం. దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞలలో ఇది ఒకటి. పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు. అబద్ధ సాక్ష్యం అనే పదము న్యాయస్థానమునకు సంబంధించిన అంశములలో వాడే పదం. న్యాయస్థానములలో తన తమ యొక్క వ్యాజ్యమును గెలుపు గెలుచుట కొరకు లేక ఇతరుల మీద నింద వేయుట కొరకు కొందరు అబద్ధ సాక్ష్యములను పుట్టిస్తారు. అయితే దేవు దేవుని ఎరిగిన వారు, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వారు, అబద్ధ సాక్ష్యములను పలకకూడదు అనేది దేవుని యొక్క ఖచ్చితమైన ఆజ్ఞ. అందుకే పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ఆయన చక్కగా ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు మనకు వ్రాసి ఇచ్చాడు. దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్తూ ఉంటున్నాడు. అక్కడ అంటాడు కదా ఇరవై అధ్యాయము రెండవ వచనంలో, నీ దేవుడైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తులో నుండి మిమ్మల్ని నుండి నిన్ను వెలుపలికి రప్పించి తిని, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఆయన ఎంత గొప్పవాడో, ఆయన ఎంత ఉన్నతమైన వాడో, ఆయన ఎంత పరిశుద్ధుడో ఈ ఉదయకాల వేళ మనము ఆయన మనం స్తుతిస్తుంటున్నాం. ఆయన గొప్పతనాన్ని బట్టి మనం స్తుతిస్తుంటున్నాం. దేవుని యొక్క ఖచ్చితమైన ఆజ్ఞ ఏంటి ఆజ్ఞ? అబద్ధ సాక్ష్యమును పలుకకూడదు. యోహాను సువార్త యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు వచనం చదువు. మీరేలా నా మాట గ్రహింపకున్నారు? మీరు నా బోధ విననేరకుండిన నే విననేరకుండుట వలన నే కదా మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చ గోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధం మాడునప్పుడు తన స్వభావము అనుసరించి మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అది మాత్రమే కాదు, కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే ఆదికాండము మూడవ అధ్యాయము ఆదికాండము మూడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు కూడా మనం చదువుకుందాం. అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు అని మనం చూస్తున్నాం. దేవుడు చెప్పినటువంటి మాటలు, ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను ఎప్పుడైతే తిరస్కరిస్తారో, త్రోసిపుచ్చుతారో ఆయన ఒక కోపం పుట్టించిన వారుగా ఉంటారు.
ఇక్కడ మనం గమనించినట్లయితే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు వచనం చదువుకున్నట్లుగా, సత్యమును అంగీకరించని యూదులను ఉద్దేశించి వారు వారి తండ్రి యగు అపవాది సంబంధులని ప్రభు అయిన Jesus Christ చెప్పాడు. అపవాది అబద్ధమునకు జనకుడుగా జనకుడు అనగా తండ్రి అని, జనకుడు జనకు జనకుడు అనగా తండ్రి. మొట్టమొదటిగా అబద్ధమును చెప్పినటువంటి అవ్వ మోసగించిన వాడు అపవాది. ఆ తోటలో చక్కగా దేవునితో ఉదయము సాయంకాలము ఆయనతో సహవాసము చేస్తూ సంతోషంతో ఎంతో సంతోషంతో ఉన్నారు. అయితే ఆయన చెప్పినాడు, ఇదిగో ఇది మీరు ముట్టవద్దు, ఇది మీరు తినవద్దు అని చెప్పినప్పుడు కూడా వినకుండా ఆ తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలమును తింటే చనిపోతారు అని దేవుడు చెప్తే మీరు చావనే చావరు అని అపవాది వారిని ప్రేరేపించినట్లుగా చూస్తున్నాడు. మీరు చావనే చావరు అని అపవాది వారికి అబద్ధం చెప్పాడు. ఎవరైతే అబద్ధమును మరియు అబద్ధ సా అబద్ధ సాక్ష్యమును చెప్ చెప్తారో వారు అపవాది సంబంధులుగా ఎంచబడతారు. ఇక్కడ గమనిస్తే సత్యమును అంగీకరించని యూదులను ఉద్దేశించి వా వారు వారి తండ్రి యొక్క అపవాది సంబంధులని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పినట్లుగా చూస్తున్నాం. అబద్ధమునకు జనకుడు అపవాది కాబట్టి అబద్ధ సాక్ష్యం పలుకువారు అపవాది సంబంధులుగా ఎంచబడతారు. రెండవదిగా గమనిస్తే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు అని చెప్పేసి చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్తూ ఆయన నా ద్వారా తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు అని చెప్పేసి అని మనం చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే పద్దెనిమిదవ అధ్యాయము యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం కూడా మనం గమనించినట్లయితే ముప్పై ఎనిమిదవ వచనం, ముప్పై ఏడు ముప్పై ఎనిమిది రెండు కలిసి ఉన్నాయి. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయన అడుగగా యేసు, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతి వాడును నా మాట వినునెను. అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను. అన్ అతడు ఈ మాట చెప్పి బయటనున్న యూదుల యొద్దకు తిరిగి వెళ్ళి అతని యందు ఏ దోషము నాకు కనబడలేదు అని చెప్పేసి అని సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ సోదరి సోదరుడు, అక్కడ గమనించినట్లయితే అబద్ధ సాక్ష్యం అన్నది Jesus Christ యొక్క వ్యక్తిత్వమునకు వ్యతిరేకము కాబట్టి అబద్ధ సాక్ష్యము చెప్పువారు ఆయనను పోలి ఉండలేరు. Jesus Christ నందు అబద్ధము లేదు. ఆయన సత్యవంతుడు, ఆయన వాక్యము సత్యం, ఆయ ఆయన సత్యం, ఆయన ఈ లోకానికి వచ్చింది సత్యం, ఆయన సృష్టికర్త, సృష్టికి నిర్మాణకుడు, ఆయన ఎంతో నమ్మదగిన వాడు. సత్యమునకు సాక్ష్యమిచ్చుటకు ఆయన పుట్టాడు. అందుకే ఆయన సత్యవంతుడుగా, న్యాయవంతుడుగా, నీతిమంతుడుగా, యథార్థ హృదయుడుగా ఈ లోకానికి తను తను తగ్గించుకుని వచ్చాడు. ఆయన ఈ లోకములకు వచ్చినప్పుడు దేవుని పోలి నడుచుకోవాలని లేఖనాల్లో ప్రతి విశ్వాసికి తెలియపరిచినట్లుగా చూస్తాం. అందుకే అంటాడు కదా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయములో ఒకటో వచనంలో, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి. ఇక్కడ గమనించినట్లయితే మీరు పిల్ల ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోవాలి, ఆయన పోలి నడుచుకోవాలి. ఆయన శాంతమూర్తి, ఆయన సత్యవంతుడు, ఆయన న్యాయవంతుడు, ఆయన మాట ఎంతో విలువైనటువంటి మాట, శ్రేష్టమైనటువంటి మాట. ఆ మాటలకి మనము లోబడి మనం జీవించవలసిన వారముగా ఉంటున్నాం. ఒకవేళ ఎవరైనా అబద్ధ సాక్ష్యమును పలికితే వారు Jesus Christ కు వ్యతిరేకంగా నడుచుకునేవారు ఆ వారు ఆయనను పోలి ఉండలేరు అని చెప్పి చూస్తున్నాడు. ఆయన ఎలాగైతే రాజులకు రాజు, ప్రభులకు ప్రభువుగా, యథార్థ హృదయుడుగా, నీతిమంతుడుగా, న్యాయవంతుడుగా, సార్వభౌమాధికారం కలిగిన గొప్ప దేవుడుగా ఎలాగైతే ఆయన ఈ లోకములో ఉన్నప్పుడు కూడా ఎంత ప్రేమ కలిగిన వాడుగా, ఎటువంటి లోపము లేని వాడుగా, ఎటువంటి పాపము చూడని వాడుగా, అంత గంభీరమైనటువంటి వాడుగా ఉన్నాడు. అలాగూ నీవు నేను కూడా అలాగ ఉండాలని ప్రతి విశ్వాసి కూడా చక్కగా ఆయన్ని పోలి చక్కగా నడవాలని ఆయన మనల్ని మనకు తెలియపరుస్తున్నట్లుగా చూస్తున్నాడు. అది మాత్రమే కాదు కానీ రాజులు మొదటి గ్రంథం, రాజులు మొదటి గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పదే వచనం చదువుకుందాం. ఇరవై ఒకటవ అధ్యాయం పదే వచనం. నీవు దేవునిని రాజును దూషించితివని అతని మీద సాక్ష్యము పలుకుటకు పనికి మాలిన ఇద్దరు మనుషులను సిద్ధపరచుడి. తీర్పు అయిన మీదట అతన్ని బయటకు తీసుకొని పోయి రాళ్లతో చావగొట్టుడి అని చెప్పి చూస్తున్నాడు. ఇక్కడ కూడా గమనిస్తే ఒకటి, అబద్ధమునకు జనకుడు అపవాది కాబట్టి అబద్ధ సాక్ష్యం పలికిన పలుకువారు అపవాది సంబంధులుగా ఎంచబడతారు. సత్యమును అంగీకరించని యూదులను ఉద్దేశించి వారు వారి తండ్రి యగు అపవాది సంబంధులని ప్రభువైన Jesus Christ ప్రభు అక్కడ చెప్పినట్లుగా చూస్తాం. రెండవదిగా గమనిస్తే అబద్ధ సాక్ష్యము అన్నది Jesus Christ యొక్క వ్యక్తిత్వమునకు వ్యతిరేకము కాబట్టి అబద్ధ సాక్ష్యం చెప్పువారు ఆయన్ను పోలి ఉండలేరు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. Jesus Christ నందు అబద్ధము లేదు, ఆయన సత్యవంతుడై ఉన్నాడు మరియు సత్యమునకు సాక్ష్యము ఇచ్చుటకు ఆయన పుట్టాడు అని చెప్పేసి మనము పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తుంటున్నాం. మూడవదిగా గమనిస్తే అబద్ధ సాక్ష్యము అనున్నది అనున్నది పనికి మాలిన వారు చేసే క్రియలుగా మనం చూస్తాం. నాబోతు అనే వ్యక్తి తన ద్రాక్ష తోటను రాజైన అహాబునకు ఇవ్వ ఇవ్వడానికి నిరాకరించాడు.
అందుచేత అహాబు భార్య యెజెబెలు నాబోతును చంపి ఆ ద్రాక్ష తోటను స్వాధీనపరచుకోవాలని చేసుకోవాలని అనుకున్నది. కాబట్టి నాబోతు దేవునిని మరియు రాజును దూషించారు అని అబద్ధ సాక్ష్యము పలుకుటకు ఇద్దరు పనికి మాలిన సాక్షులను ఏర్పాటు చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. వారు యెజెబెలు చెప్పినట్టుగానే చేశారు. నాబోతు మీద అబద్ధ సాక్ష్యము పలికి అతని యొక్క చావుకు కారణమైనట్లుగా చూస్తూ ఉంటున్నాం. ప్రియ సోదరి సోదరుడా, అబద్ధ సాక్ష్యమును పలికేవారు మరియు పలికించే వారు పనికి మాలిన వారే, పనికి మాలిన వారే. వారు మాత్రమే అట్టి పనులు చేస్తూ ఉన్నట్లుగా కనపడుతుంది. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనము చేరి అనుదినమైన స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయనే సాక్ష్యం ఇచ్చాడు. సత్యమును అంగీకరించని యూదులను ఉద్దేశించి తండ్రి వారి వారు వారి తండ్రి యొక్క అపవాది సంబంధులని ప్రభువైన Jesus Christ ప్రభువే సాక్ష్యం ఇచ్చినట్లుగా చూస్తూ ఉంటాం. రెండవదిగా గమనిస్తే Jesus Christ నందు అబద్ధము లేదు, ఆయన సత్యవంతుడు అని సత్యమునకు సాక్ష్యమిచ్చుటకే ఆయన పుట్టాడు అని మనం చూస్తూ ఉంటున్నాం. అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంతేకాదు కానీ అదిగో నాబోతు ఆ అహాబు అడిగినప్పుడు ఆ యొక్క ద్రాక్ష తోట ఇవ్వలేదని నాబోతు మీద యెజెబెలు లాంటి వా ఆమె ఇద్దరు పనికి మాలిన సాక్షులను పెట్టి అబద్ధ సాక్ష్యం పుట్టించి నాబోతు చావుకు కారణమైనట్లుగా చూస్తుంటాం. అబద్ధం ఎంత ఘోరమైనదో చూశారా? నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు అని చెప్పేసి మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియ సోదరి సోదరుడా, అనేక మంది ఈనాడు ఇలాంటి వారుగా ఉంటున్నారు. కొందరు, అందరూ కాదు, ఎవరో కొంతమంది. అటువంటి ఒకవేళ అటువంటి స్థితిలో ఉన్నట్లయితే, అబద్ధము చెప్తూ అబద్ధ సాక్ష్యం పలికిస్తూ ఒకవేళ ఉన్నట్లయితే ఈ ఉదయకాల వేళ ఈ వాక్యము వినుట ద్వారా సరిచేసుకొని, ప్రభువా నేను ఘోర పాపినైనా నా మనసు మార్చండి, నా బ్రతుకు మార్చండి, నా మాటలు మార్చండి, నేను నీ వైపుకు చూస్తూ నీవే నిజమైన దేవుడవని యథార్థ హృదయుడనై నేను జీవిస్తానని ఒకవేళ నీ మనసును మార్చుకుంటే దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. యెజెబెలు లాంటి వాళ్ళు కొందరు అనేక మంది అనేక మంది లేరు, కానీ వారిలో కొంతమంది ప్రభువైన Jesus Christ రక్తంలో కడగబడినటువంటి విశ్వాసుల్లో అందరూ కాదు, కొంతమంది ఉన్నారేమో. ఒకవేళ వారు ఒకవేళ అటువంటి వారిగా ఉన్నట్లయితే వారు ఒప్పుకొని ఆ పాపము నుండి శాపము నుండి తప్పించబడటానికి ఒప్పుకుంటే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఒకవేళ ఆ యథార్థమైన హృదయము కలిగి యథార్థమైన దేవుని వైపుకు చూస్తూ నడుస్తున్నట్లయితే ఎంతో మంచిది. వారిని బట్టి మనం ఎంతగానో మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. వారిని ఆ వారిని పురికొల్పవలసిన వారముగా ఉంటున్నాం. ఎందుకంటే వారు అటువంటి క్రియలకు, అటువంటి అబద్ధ సాక్ష్యానికి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి దేవుని అడుగు జాడలు మనకి ఇచ్చాడు. ఆయన అడుగు జాడలు మనం నడిచి ముందుకు సాగిపోవాల్సిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఇదిగోనైనా నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు అని చెప్పేసి ఆయన ఆ మాట మీద ఈ ఉదయకాల వేళ మీరు మాతో మాట్లాడినందుకే మీకు వందనాలు. మా మనసుకు మా గమనానికి తీసుకొచ్చిన మా పరిశుద్ధ లేఖనాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ అయినా మీరు ఇచ్చినటువంటి ఆ దివ్యమైన శ్రేష్టమైనటువంటి లేఖనాలను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మేమున్నటువంటి స్థలాలలో కూడా మేము ఆయన మీకు నమ్మకంగా యథార్థమైన హృదయంతో ఆయన మీ వైపుకు చూస్తూ సాగిపోవటకు సహాయము చేయమని మేము ప్రార్థన చేస్తూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.